అనగనగా వెంకటాపురం అనే ఊళ్ళో వెంకటస్వామి అనే వ్యాపారి ఉండేవాడు. అతను ఎటువంటి వారి చేతనైనా తన దుకాణంలో ఉండే సామాన్లు కొనిపించగలడని, ఎటువంటి బాకీలైనా వసూలు చేయగలడని అందరూ అనుకునేవారు. ఈ విషయం తెలుసుకున్న నరేష్ అనే ఒక తుంటరి యువకుడు వెంకటస్వామి దుకాణంలో సరుకులు కొనకుండా రాగలనని చెప్పి స్నేహితులతో పందెం కాశాడు. తర్వాత నరేషు దుకాణానికి వెళ్ళి రకరకాల సరుకుల ధరలు అడిగాడు. చాలా సామాన్లు తీయించాడు. చివరికి, మీ దగ్గర ధరలు వేరే దుకాణాల్లో ధరల కంటే చాలా ఎక్కువగా ఉన్నట్లున్నాయి, వీటిని నేను పక్క దుకాణాల్లో కొనుక్కుంటాను అని చెప్పి వెళ్ళిపోతుండగా వెంకటస్వామి మాత్రం వదిలిపెట్టకుండా ఇలా అన్నాడు. ఈ సరుకులు నా దగ్గర కొనుక్కుని వెళ్ళండి. ఏ దుకాణంలోనైనా ఈ ధరల కంటే తక్కువకిస్తే వీటిని తెచ్చి వాపసు ఇచ్చేయండి అన్నాడు వెంకటస్వామి. అతను అలా అనడం నరేష్కు బాగానే ఉందని అనిపించింది. ఈ సామాన్లు ఇక్కడ తీసుకుని తర్వాత అవతల దుకాణంలో ధర తక్కువ చెబుతున్నారు, మీరు ఆ ధరలకు ఇస్తే ఇవ్వండి, లేకపోతే మీ సరుకులు వాపస్ తీసుకోండి అని చెప్పి సరుకులు తిరిగి ఇచ్చేసి స్నేహితుల దగ్గర కాసిన పందెం గెలుస్తాను అని అనుకుని నరేషు సరుకులు కట్టించుకుని వెంకటస్వామికి డబ్బు చెల్లించి అక్కడ నుండి సామాన్లు తీసుకుని వెళ్ళాడు. కొంతసేపటికి నరేష్ తిరిగి వచ్చి, అయ్యా, మీ దగ్గర నేను కొన్న సరుకుల ధరలకి అవతల దుకాణాల్లో ధరలకి చాలా తేడా ఉంది. మీ ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని మీరన్నట్లు నేను మీ సరుకులు తిరిగి ఇచ్చేయాలనుకుంటున్నాను. సరుకులు వాపసు తీసుకుని డబ్బులు ఇచ్చేయండి అని అన్నాడు. వెంకటస్వామి ఆలోచించి, నేను వేసిన ధరలు సరైనవే, అయినా ఇతను సరుకులు తిరిగి తెచ్చేశాడంటే ఏదో కిటుకు ఉండుండాలి అని అనుకున్నాడు. నరేష్కు తగిన బుద్ధి చెప్పాలనుకుని, నిజమే బాబు, ధరల్లో తేడా ఉంటే సరుకులు తెచ్చి పడేయమని చెప్పాను, అంతేకాని ఆ డబ్బు తిరిగి ఇస్తానని చెప్పలేదు కదా. కాబట్టి వీటికి బదులు వేరే సరుకులు ఏవైనా తీసుకెళ్ళండి. మాకు ఒకసారి ఇచ్చిన డబ్బు ఎట్టి పరిస్థితుల్లోనే తిరిగి ఇవ్వబడదు అని అన్నాడు వెంకటస్వామి. అక్కడున్నవారు కూడా వెంకటస్వామికే మద్దతు పలికారు. అప్పుడు ఇంకా చేసేదేం లేక నరేష్ ముఖం మార్చుకుని వేరే సామాన్లు తీసుకుంటూ ఇలా అన్నాడు వెంకటస్వామితో. మీ సామాన్లు బేరమాడి కొనకుండా రాగలనని మా స్నేహితుల దగ్గర పందెం కాసి వచ్చాను. కానీ మీ తెలివి దగ్గర నేను ఓడిపోయాను. అటు వాళ్ళకి పందెం కాసిన డబ్బు ఇవ్వాలి, ఇటు ఈ సామాన్లు అవసరం లేకపోయినా వీటికి డబ్బు చెల్లించాలి అని అన్నాడు. ఈ పందెం వలన నాకు రెండు నష్టాలు దాపురించాయి అని అనుకుంటూ వెంకటస్వామి తెలివితేటల్ని మెచ్చుకుంటూ ఇంటి దారి పట్టాడు నరేష్. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.